Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను మీకు కనిపిస్తున్న విధంగా. ఈ పర్టికులర్ వీడియో వచ్చేసి నేను ఆఫ్టర్ డెలివరీ 6 days హాస్పిటల్లో ఉండడం జరిగింది. సో ఆ 6 days ఏం చేశాను, ఎందుకు మేము 6 days ఉన్నాము అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేస్తాను. సో నాకు డెలివరీ వచ్చేసి నైట్ అయిందనమాట. దాని తర్వాత రోజు మార్నింగ్ భార్గవ్ గారి ఇంటికి వెళ్ళి మా అత్తయ్య గారిని మావయ్య గారిని తీసుకొచ్చారు. అవర్స్ ఉన్నాయి అని చెప్పడంతో వాళ్ళిద్దరిని రెడీ అయ్యి ఉండమని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకొచ్చారు మనవరాలను చూడడానికి.
విజిటింగ్ అవరు.
వాళ్ళు వచ్చిన తర్వాత చిన్న సైజ్ ఫోటో సెషన్ చేసాము.
మనోరాలతోటి
కొంచెంసేపు ఆడుకున్నారు. దాని తర్వాత అన్ని వింతగా కనిపించాయి అనమాట. డైపర్ ఎలా మారుస్తున్నారు, ఏం చేయాలి ఏంటి అని. సో దగ్గరుండి భార్గవ్ గారు చేస్తుంటే అవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు.
మా అత్తయ్య గారికి చాలా
చాలా కొత్తగా అనిపించిందంట. ఇండియాలో అయితే ఇవన్నీ మనమే చేసుకోవాలి, ఇక్కడ బాగానే హెల్ప్ చేస్తున్నారు, ఒకరికొకరు బాగానే హెల్ప్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు డే అంతా స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు భార్గవ్ గారు కూడా నా దగ్గర లేరు. సో మిడ్ వైఫ్ వచ్చి నేను ఏమన్నా హెల్ప్ చేయాలా అని అంటే డ్రెస్ చేంజ్ చేసి డైపర్ చేంజ్ చేయమని చెప్పాను. సో అదే చేస్తుందన్నమాట అక్కడ మిడ్ వైఫ్.
సో
ఫస్ట్ డే అలా గడిచిన తర్వాత సెకండ్ డే హాస్పిటల్లో ఫోటోషూట్ అనేది చేస్తారనమాట. తను వచ్చి నేను ఫోటోషూట్ చేస్తాను మీ పాపకి, హాస్పిటల్ బెడ్ ఉంటే సరిపోతుంది అని చెప్పింది.
హాస్పిటల్ బెడ్
ఒకదాంతో వీళ్ళు ఫోటోషూట్ ఎలా చేస్తారా అని నేను షాక్ అయ్యాను అనమాట. వాళ్ళే ప్రాప్స్, బ్లాంకెట్స్ అవన్నీ తెచ్చుకుంటారు.
ఫస్ట్
తను ఏం చేసిందంటే బెడ్ని ఒక యాంగిల్లో సెట్ చేసుకుంది. నా బ్లాంకెట్స్ అన్ని తీసేసి తను తెచ్చిన బ్లాంకెట్స్ అండ్ బ్యాక్గ్రౌండ్కి సెట్ అయ్యే బ్లాంకెట్స్ని స్ప్రెడ్ చేసేసి మొత్తం ఫోటోషూట్కి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ ఆ బెడ్ తోటే తను సెట్ చేసుకుంది.
ఈ ఫోటోషూట్
ఫ్రీ అయితే కాదు, హాస్పిటల్లో వాళ్ళు మామూలుగా వచ్చి వాళ్ళే సెట్ చేసుకుని తీసేసుకుంటారు. స్టిల్స్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయి. మనకు ఒక లింక్ సెండ్ చేస్తారనమాట.
ఆ లింక్ ఓపెన్
ఓపెన్ చేయగానే మనకి డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఆల్బమ్ కావాలా, ఫొటోస్ కావాలా, ఇండివిజువల్ పిక్ కావాలా, అట్లా చాలా ఉంటాయన్నమాట. సాఫ్ట్ కాపీ కావాలా, హార్డ్ కాపీ కావాలా అని ఈచ్ దానికి ఒక్కొక్క ప్రైస్ డిసైడ్ అయ్యి ఉంటుంది.
మహా అయితే ఏముందిలే
ఎలా అయినా కలెక్ట్ చేసుకోవచ్చు అని అనుకున్నాం, కానీ హార్డ్ కాపీ ఒక పిక్ వచ్చేసి 20 euros అంట, సాఫ్ట్ కాపీ ఒక పిక్ వచ్చేసి 45 euros అంట, ఆల్బమ్కి వచ్చేసి 420 euros. అట్లా సెపరేట్ సెపరేట్ అమౌంట్ అయితే ఉంది. వాళ్ళు స్టిల్స్ అయితే చాలా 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 బాగా తీశారు. మేము అవి మెమొరబుల్గా ఉంటాయని ఫొటోస్ అయితే మేము తీసుకోవడం జరిగింది.
టూ హార్డ్ కాపీ
అండ్ వీళ్ళు ఇచ్చేది ఏంటి అంటే ఫ్రీగా welcome video ఒకటి ఎడిట్ చేసి ఇస్తారు. అండ్ మనం ఎన్ని పిక్స్ తీసుకుంటే దాంతోపాటు ఒక ఫ్రీ పిక్ కూడా మనకి ఇస్తారనమాట. ఆ ఫోటోషూట్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ చేసేసాము. Had a power nap. దాని తర్వాత నేను మిల్క్ పంప్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నది మిల్క్ పంపింగ్ మిషన్ అనమాట.
తను న్యూ
న్యూ బోర్న్ బేబీ కాబట్టి the very second day తను అంత మంచిగా మిల్క్ ల్యాచ్ చేయలేకపోతుంది. సో మిల్క్ నేను పంప్ చేసి తనకి ఫీడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మిడ్ వైఫ్స్ నాకు అట్లా సజెస్ట్ చేశారు, మిల్క్ ఒక్కసారి పంప్ చేస్తే నీకు ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది, మిల్క్ ప్రొడక్షన్ అని చెప్పి.
ఈ
మిల్క్ పంప్ చేసే మిషన్ మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ ఇంటి దగ్గర కావాలి అంటే కొనుక్కోవడానికి చాలా అమౌంట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తారు.
ఆ ప్రిస్క్రిప్షన్
ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి నియరెస్ట్ అపోతికాలో ఇస్తే మనకి ఫ్రీగా ఆ మిషన్ అనేది కొన్ని డేస్ మనకి ఇస్తారనమాట, like rent on free basis.
నేనైతే తెచ్చుకోలేదు. కాకపోతే మనకి మిల్క్ ప్రొడక్షన్ కావాలి అంటే ఇట్లా once in a day pump చేస్తే కూడా మిల్క్ బాగా పడుతుంది అని చెప్పి మిడ్ వైఫ్స్ చెప్పారనమాట. ఇక బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ హాస్పిటల్లో ప్రొవైడ్ చేసేవాళ్ళు. కాకపోతే మనం ఆ ఫుడ్ తినలేం కాబట్టి ఇంటి దగ్గర నుంచి భార్గవ్ గారు తీసుకొచ్చేవాళ్ళు. వన్స్ ఇన్ ఏ వైల్ వాళ్ళు ఇచ్చిన ఫుడ్ కూడా నేను టేస్ట్ చేసేదాన్ని, బాగానే ఉండేది టేస్ట్ కూడా. ఆ రోజు నైట్ మళ్ళీ మిడ్ వైఫ్ బేబీకి డ్రెస్ ఎలా వేయాలి అనేది చెప్తుందనమాట.
బేబీ
నాకు చూపిస్తుంది, ఇలా ఫోల్డ్ చేసి వేయాలి, వాళ్ళ లెగ్స్ని ఇట్లా అప్ చేయకూడదు, పుల్ చేయకూడదు అట్లా. మనకి అదంతా కొత్త కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మార్చే దగ్గర నుంచి వాళ్ళకి ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటారో అదంతా ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు.
diaper.
అండ్ హాస్పిటల్లో అయితే 24/7 మనకి అబ్జర్వేషన్లోనే ఉంటారు. ఎవ్వరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, ఏమన్నా హెల్ప్ కావాలా, ఏమన్నా అడగాల అన్నట్టు.
So the
Very next day Manu అన్న వాళ్ళు వచ్చారు హాస్పిటల్కి. దీషుగాడు పాపను చూస్తాను అని అంటే తీసుకొని వచ్చారనమాట.
ఇది 24 గంటలు పడుకునే ఉంటుంది.
దీషుకి రీసెంట్గానే ఒక బేబీ సిస్టర్ ఉంది. సో మా బేబీని చూసి తను ఎగ్జైట్ అవుతుందన్నమాట. సేమ్ జోష్న లానే చేస్తుంది, జోష్న ఇలానే చేసింది, ఈ ఏజ్లో జోష్న ఎలా ఉంది అని చెప్పి తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటుంది.
పడుకుందా? ఇది
అంతా బాగానే ఉంది. తర్వాత రోజు మేము వెళ్ళిపోతాము అనుకునేసరికి బిలిరుబిన్ అనేది లెవెల్ పెరిగింది. సో ఎల్లోనెస్ బేబీ స్కిన్ పైన ఎక్కువ ఉంది, అబ్జర్వేషన్లో ఉంచాలి బ్లూ బాక్స్లో 24 అవర్స్ అని చెప్పేసి అన్నారు. కొద్దిగా టెన్షన్ తీసుకుంటే ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్ చేస్తూ ఉన్నాను అనమాట, ఇలా అన్నారు బ్లూ బాక్స్లో పెడుతున్నారు అని.
నేనైతే
అది very common for every new born baby అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ సపోర్టివ్గా మంచిగా చెప్పారు. కాకపోతే ఆ బాక్స్ చూసేసరికి నాకు కంగారు వచ్చిందనమాట.
బిలిరుబిన్ లెవెల్ ఇన్ న్యూ బార్న్స్ తగ్గడానికి ఇలా బ్లూ బాక్స్ అనే బాక్స్లో పెడతారు. ఆ పైనుంచి లైట్ పడుతూ ఉంటుంది. ఈ బాక్స్ ఎంటైర్లో మనకి 37 డిగ్రీస్ ఉంటుందన్నమాట. ఆ సేమ్ టెంపరేచర్ మనకి బెల్లీలో ఉన్నప్పుడు ఉంటుందంట. సో that వాళ్ళకి రెడ్యూస్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు.
ఆ పైనుంచి పడే లైట్ వాళ్ళ ఐస్కి ఎఫెక్ట్ అవుతుందంట. అందుకని వాళ్ళు ఐస్ని ప్రొటెక్ట్ చేస్తారనమాట. ఐస్కి ఒక బ్యాండ్ ఉంటుంది, అది పెట్టి కవర్ చేసేస్తారు ఫుల్గా.
ఇంకా
ఏజ్ వచ్చి మనమే ఒక ప్లేస్లో కాన్స్టెంట్గా ఉండలేము. నిన్న కాక మొన్న పుట్టారు, వాళ్ళు ఏముంటారు చెప్పండి. కాకపోతే ఆ లెవెల్ అనేది తగ్గాలి అంటే ఖచ్చితంగా బాక్స్లో ఉండాలి. కాబట్టి నేను వాళ్ళు చెప్పిన విధంగా ట్రై చేయటానికి చాలా ట్రై చేశాను. ఫస్ట్లో చాలా భయపడ్డాను. దాని తర్వాత ఏదైనా హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు yeah she is perfectly all right, now everything is fine అనే ఈ వర్డ్స్ తోటి ఇంటికి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి, so be strong by yourself అని నేనే సెల్ఫ్ మోటివేట్ చేసుకొని తర్వాత రోజు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం.
సో యా, అన్నీ కంప్లీట్ చేసేసుకొని long 6 days of hospital life చూసిన తర్వాత today we're taking our doctor వస్తుంది నాకు. We're taking our little princess to our nest అనమాట.
ఎప్పటి నుంచో ఎప్పుడు నా బుడ్డిది మా ఇంటికి వస్తుంది, మా ఇంటికి వస్తుంది, మా ఇంటికి వస్తుంది అని చాలా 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 వెయిట్ చేస్తూ ఉన్నాను. కానీ ఆ టైం అంటే ఎవ్రీథింగ్ హ్యాస్ ఇట్స్ టైం అంటారు కదా, అట్లా అనమాట. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఏంటి ఇలా అవుతుంది, why only మీ, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, all these were only for me, అట్లా చాలా స్టఫ్ పెట్టేసుకున్నాను బ్రెయిన్లో. బట్ యా, కొంచెం మనకేదైనా మనం అనుకున్నట్టు జరగకపోతే ఆ బాధ ఉంటుంది. బట్ స్టిల్ ఆ హ్యాపీనెస్ అనేది వేరుగా ఉంటుంది. నాకేం మాట్లాడుతున్నానో ఏం చెప్తున్నానో కూడా తెలియట్లేదు. ఎస్, ఈరోజు మండే అండ్ డిశ్చార్జ్ టైం వచ్చేసి వాళ్ళు 5:30కే చెప్పారు. కాకపోతే మేము అన్నీ ప్యాక్ చేసుకొని ఇప్పుడు 6 అవుతుంది. డిశ్చార్జ్ అని చెప్పిన తర్వాత మా బుడ్డిది 3 సార్లు పార్టీకి వెళ్ళింది. Now we understood అనమాట, పిల్లలు ఉన్న వాళ్ళు కరెక్ట్ టైంకి ఎందుకు రారు అని చెప్పి. అదే భార్గవ్ గారిని అడిగాను, ఇప్పుడు అర్థమైందా అని చెప్పి. But anyways we're going home. So Bhargav గారు వెళ్ళారు కార్ సీట్ తీసుకురావటానికి, మేము తెచ్చుకోలేదన్నమాట. ఎందుకు అని అంటే day by day, day by day prolong అవుతుంది కాబట్టి ఎప్పుడు వాళ్ళు డిశ్చార్జ్ అని చెప్తే అప్పుడు తెచ్చుకుందామని చెప్పేసి కార్ సీట్ అది తెచ్చుకోలేదు. సో ఇప్పుడు భార్గవ్ గారు కార్ సీట్ వేసుకొని అందులో మా ప్రిన్సెస్ని పెట్టుకొని stylish walk from hospital to our house చేస్తూ ఉంటారు. నేను ఎన్ని రీల్స్ చూసాను ఆ స్టైలిష్ వాక్ ఆఫ్ డాడ్. ఇప్పుడు మా భార్గవ్ గారు ఆ పొజిషన్లో ఉండేసరికి I was so happy.
So ఫైనల్గా అన్నీ సర్దేసుకున్నాము. ఆ కార్ సీట్కి ఏంటి అంటే పింక్ కలర్ బెలూన్స్ ఇంట్లో ఉంటే అవి తీసుకొని రమ్మన్నాను, అది టై చేసి తీసుకెళ్దాము అని చెప్పి, because it's a baby girl కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి.
Girl.
సో ఆ సీట్ భార్గవ్ గారు క్యారీ చేస్తూ వెళ్తున్నారు, నేను వీడియో చేసుకుంటున్నాను అనమాట. చాలా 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 హ్యాపీగా ఉంది. Finally we're taking her home without any doubt అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ మేము తీసుకెళ్లే టైంలో లిటిల్గా చినుకులు పడ్డాయి అనమాట.
చాలా చిన్నది,
రోజు దీన్ని ట్రామ్ ఏం ఎక్కిస్తామని చెప్పి హాస్పిటల్లో మనకి ట్యాక్సీస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఒక బిఎంవి ట్యాక్సీ రిచ్గా తీసుకొని మా లిటిల్ ప్రిన్సెస్ని ఆ ట్యాక్సీలో పెట్టేసి ఇంటికి తీసుకెళ్తున్నాం అనమాట. మేము ఇంటికి వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పాము, మేము స్టార్ట్ అయిపోయాము, రీచ్ అయిపోతాము అని చెప్పి. సో ఇంటి దగ్గర అత్తయ్య గారు హారతి పళ్ళెం అది రెడీ చేశారు, కొన్ని ఎర్ర నీళ్ళు అవన్నీ పెట్టేసి ఇంట్లో ఉన్న బెలూన్స్ని వీళ్ళు డెకరేట్ చేశారనమాట బ్యూటిఫుల్గా.
ఫస్ట్
ఫస్ట్ టైం ఇలా నా కూతుర్ని ఎత్తుకొని మా ఆయనతోటి ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఏదో కొత్త ప్రపంచంలోకి నేను ఒక్కదాన్నే వెళ్తున్నానేమో అన్నంత ఫీల్ వచ్చేసింది నాకు. It's like dream come true అనమాట. చాలామందికి ఈ డ్రీమ్ ఉంటుంది కదా, and my dream have fulfilled already.
కొత్త దుప్పటేసారు రాయ్ నీకు అమ్మమ్మ తాత నానమ్మ తాతగారు. అబ్బో బట్టలు
ఆ, అంటే వేసి
వేసాను. ఎంత బాగుంది నాన్న. పడుకోబెట్టండి కింద, ఇక్కడ పడుకోబెట్టండి.
పడుకోబెడతా కొంచెం మెత్తడిది ఇది.
అదనమాట 6 రోజుల ప్రయాణం after delivery in my hospital. So ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Metho Mee Mounika signing off.